హలో అండి, welcome back to Chotu creations. ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి చాలామంది లాస్ట్ టైం నేను carpets గురించి ఒక వీడియో అయితే చేశాను. సో ఆ carpets ఎక్కడ దొరుకుతాయి, అడ్రస్ చెప్పండి అనేసి, అలాగే కాంటాక్ట్స్ గురించి చాలా చాలామంది అడిగారనమాట. సో దాని గురించి ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. సో డీటెయిల్స్ అన్నీ కూడా నేను చివరిలో అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి carpets, door mats, అలాగే బాత్ టవల్స్, కర్టెన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. బట్ carpets అలాగే doormats, బాత్ టవల్స్ వచ్చేసి కేజీ కేజీ లాగా అనమాట. అంటే kg carpets వచ్చేసి ఫోర్ హండ్రెడ్, బాత్ మ్యాట్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్, అలాగే బాత్ టవల్స్ వచ్చేసి kg ఫైవ్ హండ్రెడ్, ఇలాగా వేరియేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మీకు చూపించేటివన్నీ కూడా ఈ doormats వచ్చేసి ఇవన్నీ కూడా కిలో త్రీ హండ్రెడ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి కేపీహెచ్బిలో రోడ్ నెంబర్ వన్లో ఉంటుందండి ఈ షాప్ వచ్చేసి. సో అక్కడ రోడ్ నెంబర్ వన్లో మనం స్ట్రైట్గా వెళ్ళినట్టయితే లెఫ్ట్ సైడ్కి వచ్చేసి రిలయన్స్ ట్రెండ్స్ వస్తుందన్నమాట. సో దాని నుంచి కొంచెం దగ్గరలోనే ఉంటుందన్నమాట. కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మీరు ఈ షాప్ని రోడ్ మీద చూడొచ్చు. సో ఈ షాప్ పేరు వచ్చేసి ఆర్ఎస్ హ్యాండ్లూమ్స్ అనమాట. రోడ్ మీదే ఉంటుంది, ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట. సో ఒకవేళ ఎవరైనా ఇలాగా ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ కానీ అలాగే ఎక్కడైనా జరుగుతూ ఉంటే కనుక ఒకవేళ వీళ్ళని అక్కడికి ఇన్వైట్ చేస్తే వీళ్ళు కూడా స్టాల్స్ లాగా పెడతారనమాట. సో ఒకవేళ కాంటాక్ట్ అయ్యే వాళ్ళు వచ్చేసి లాస్ట్లో నేను డీటెయిల్స్ అయితే యాడ్ చేస్తాను, కాంటాక్ట్ డీటెయిల్స్ అలాగే షాప్ డీటెయిల్స్ అన్నీ కూడా. సో ఒకవేళ మీకు కావాలంటే చెక్ చేయండి వీడియోని చివరిలో. సో చూసారు కదండి, ఇక్కడ మనకి అన్ని రకాల doormats కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో కానీ లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కానీ చాలా చాలా అయితే ఉన్నాయన్నమాట వెరైటీస్ వచ్చేసి. అలాగే నార్మల్గా మనం టిపాయి కిందకి వేసేటువంటి carpets కూడా డిఫరెంట్ సైజెస్లో అలాగే డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయన్నమాట. సో ఇవి రెగ్యులర్గా మనం వాష్రూమ్స్ దగ్గర లేదంటే హాల్స్లో కానీ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నటువంటి కార్పెట్స్ని రెగ్యులర్గా యూస్ చేస్తూనే ఉంటాము. సో వీటిలో అయితే చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. సో నేనైతే శాంపుల్ కోసం కొన్ని అయితే చూపించమని అడిగాను. సో ఇక్కడ చూడండి, ఇవి చాలా పెద్ద సైజు carpets అనమాట. నార్మల్గా టిపాయి కిందకి ఇలాగ వేసేటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో అలాగే ఈ వీడియో నేను స్పెషల్గా doormats గురించి చేశాను కాబట్టి ఇక్కడ ఎక్కువ doormats గురించి అడిగాను అనమాట వీళ్ళని. సో ఇవే కాకుండా వీళ్ళ దగ్గర బాత్ టవల్స్ అవి కూడా ఉన్నాయండి. అవి కూడా కేజీ లాగా అమ్ముతారనమాట ఇక్కడ వచ్చేసి. అవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా కిలో వచ్చేసి. ఈ carpets పెద్దవైతే ఫోర్ హండ్రెడ్ అండి. ఇనిషియల్గా మీకు చూపించినవైతే అవి కిలో వచ్చేసి త్రీ హండ్రెడ్ అనమాట. ఇక్కడ అలాగే వీటితో పాటు అంటే ఇండివిజువల్గా వచ్చేసి మనకి సోఫా కవర్స్ కానీ, లేదంటే దివానా కవర్స్ కానివ్వండి, లేదంటే డోర్ కర్టైన్స్ కానీ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. బయట ఉన్నటువంటి షాపుల్లో ఈ ప్రైజెస్ కనుక కంపేర్ చేసినట్టయితే కనుక వీళ్ళ షాప్లో అయితే చాలా రీజనబుల్గా అనిపించాయి నాకైతే. సో ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. సో ఎవరైనా కావాలనుకుంటే మీరు కాంటాక్ట్ కూడా చేయొచ్చు. వీళ్ళు ఒకవేళ షాప్ అడ్రస్ ఏమైనా మీకు కన్ఫ్యూజింగ్గా ఉంటే మీకు వీళ్ళు గైడ్ చేస్తారన్నమాట మీరు కాల్ చేసినట్టయితే కనుక. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.